గౌరవ ముఖ్యమంత్రి వరులు గౌరవ నీటి మరియు శివశాఖ మాత్యులు సార్ సంతాప సంతాప కోసం మాట్లాడాలని మనం చేస్తున్నాం నేను రెండు నిమిషాలు చెప్పాను ఏ బాబు ఎవరు కూడా విజులు చప్పట్లు కొట్టకూడదు దయచేసి మీరు ఎవరు కూడా విజిట్లు చప్పట్లు ఎవరు కూడా కొట్టకూడదు మనం ఒక ఇలా కాంగ్రెస్ ముద్దు బిడ్డ కాంగ్రెస్ అంటేనే తన ప్రాణం కంట ఎక్కువ ప్రేమించే మన జామాన్న లేని సంతాప ఇది దయచేసి మీరు ఎవరు కూడా విజిల్ ఏం చెప్పదు మన ముఖ్యమంత్రి గారు వారి కుటుంబానికి ధైర్యం చెప్పి ఇక్కడ ప్రజలకు ధైర్యం చెప్పి నేనున్నానని చెప్పడానికి వారు మన ఇంటికి పోయి వచ్చి ఈరోజు సందర్భ సభ కూడా రావడం జరిగింది ఈరోజు నిజంగా నల్గొండ జిల్లాలో ఒకే ఒక్కడుగా ఎనభై ఐదు ఒకే ఎమ్మెల్యే ఉండి పన్నెండు కాన్సెల్ని తిరుగుతూ కాంగ్రెస్ పార్టీ కోసం తన రక్తాన్ని దారం పోసి ఈ ప్రాంత అభివృద్ధి కాదు కార్యకర్తలు అప్పుడున్న దౌర్జన్యాలలో కార్యకర్తలకు అండగా ఉంటూ మనకు దామన్న అంటే తెలియని వ్యక్తి లేడు దాంతోపాటు ఈ ప్రాంతంలో శ్రీరామ్ సార్ ప్రాజెక్టు కోసం వేలాది మంది రైతులతో కలిపి స్వయంగా అతను కూడా పాల్గొని ఆ రోజు ప్రతిపక్ష నాయకుడు రాజశేఖర రెడ్డి గారిని కూడా పిలిపించి రక్త తరపున బిందెల కొద్ది రక్తాన్ని దాడబోసి ఆ ప్రాజెక్టు రావాలని పోరాటం చేసి సాధించిన మహా రైతు నాయకుడు కాంగ్రెస్ నాయకుడు నిజంగా దామన్న లేడు లోటు ఎవ్వరు కూడా తీర్చలేడు ఆ కుటుంబానికి అలాగే ఆయన ఫ్యామిలీ అంతా కూడా ఆస్తులన్నీ ధారపోసి చిన్నతనంలోనే భార్యను కోల్పోయినా ధైర్యంగా ఉంటూ ఈరోజు మన కోసం ఆ పార్టీని బతికించిన మహానాయకుడు ఆయన చేయాలని ఆ ఆలోచన ఎవరికి కూడా రాలే ఆ రోజు ఇక్కడికి ఎస్ఆర్ఎస్పి నీళ్లు తేవాలనే ఆలోచన లేదు ఎవరికి తుంగతుర్తి అంటే ఎడారిగా ఉంటుంది వర్షాల మీద ఆధారపడ్డానుకున్నాం కానీ ఆర్ దామోదర్ రెడ్డి గారు ఆ రోజు దామన్న సాధించింది ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్ మినిస్టర్ గారు మాట్లాడతారు వారికి తెలుసు దీని గురించి ఆ ప్రాజెక్ట్ గురించి ఏ విధంగా దామన్న ఆ రోజు మీ అందరినీ వెంటేసుకొని ఎవరు ఎవరో చెయ్యాల నేను తెచ్చినా నేను తెచ్చినా అంటే ప్రజలందరూ కూడా సాక్షులేదు దీనికి రక్త తర్పణం బిందుల కొద్ది చేసినప్పుడు నేను కూడా వచ్చినప్పుడు రక్త తర్పణం చేపించి ప్రాజెక్టుని ఏడారి కావుల ఈ భూములలో పచ్చని పంటలు పడవేయం చేసినా దామన్నకు నిజంగా ఆత్మశాంతి కలగాలని అలాగొక నరోత్తము కూడా మేమందరం సొంత తమ్ముళ్ళ కుమారులాగా చూసుకుంటామని మీ అందరు కూడా మాట ఇస్తూ మీ ప్రాంతం ఆయన నమ్ముకున్న కార్యకర్తలకు మంత్రులు నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మా ఎంపీలు మా ఎమ్మెల్యేలు మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా తప్పకుండా మీ అందరికీ కూడా అండగా ఉంటామని గౌరవనీయులు మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వారికి సంతాప సందేశం తెలియజేస్తారు గౌరవ ముఖ్యమంత్రి గారు అనుమల రేవంత్ రెడ్డి గారు గౌరవ సహచర మంత్రి వర్యులు శాసన సభ్యులు పార్లమెంట్ సభ్యులు దామోదర్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు ఇక్కడికి విచ్చేసిన కాంగ్రెస్ కార్యకర్తలు నాయకులు దామోదర్ రెడ్డి గారి అభిమానులందరికీ నా నమస్కారం తెలియజేస్తూ ఈరోజు మనందరికీ చాలా దుఃఖం ఉన్న రోజు ఈరోజు మరి మనం ఏ రోజు ఏ రోజు కూడా ఊహించకపోయి ఉండొచ్చు దామోదర్ రెడ్డి గారు ఇక లేరు దామోదర్ రెడ్డి గారు ఇక కాంగ్రెస్ పార్టీ కోసం మరి ఈ కార్యకర్తల కోసం నిలబడే దామాన్న ఇక లేరు అంటే ఇది చాలా చాలా దుఃఖం కలిగించే విషయం సుదీర్ఘకాలం ఉమ్మడి నల్గొండ జిల్లాలో దామోదర్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ జెండా నిలబెట్టిన తీరు మనం ఒకసారి గుర్తుపెట్టుకున్నాం ఎంత పోరాటం చేసినో కమ్యూనిస్ట్ పార్టీతో తెలుగుదేశం పార్టీతో ఎంత పోరాటం చేసినో ఒకసారి గుర్తుపెట్టుకోవాలి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మొదటిసారి ఎమ్మెల్యే అయిండు అంటే సుమారు నలభై ఏళ్ల క్రితం నలభై ఏళ్ల పాటు ఉమ్మడి నల్గొండ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ జెండా నిలబెట్టిన కాంగ్రెస్ యోధుడు దామోదర్ రెడ్డి గారు ఆయన కుటుంబ జీవితంలో ఎంతో ట్రాజెడీ అయినా ఆస్తులు కరిగిపోయినా ఆరోగ్యం చెడిపోయినా కాంగ్రెస్ పార్టీ కోసం నిరంతరం కృషి చేసిన మహానాయకుడు దామోదర్ రెడ్డి గారు మరి ఇప్పుడు వెంకన్న చెప్పినట్టుగా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ విషయంలో ఆనాడు రాజశేఖర రెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్గా మరి దామన్ ఆహ్వానం మేరకు నేను వెంకన్న ఉమ్మడి నల్గొండ జిల్లా నాయకులందరం కూడా ఈ తుంగతూర్తి ప్రాంతంలో రక్త తర్పణం అని చెప్పి ఒక బస్సు యాత్ర చేసినాం కార్యకర్తలు అందరూ కూడా అక్కడ రక్తం పోస్రు శ్రీ సాగర్ ప్రాజెక్టు నీళ్లు తీసుకురావాల్సిందే అని మరి వారి ప్రయత్నం వారి కృషి ఫలితంగానే ఎస్ఆర్ఎస్పి ఫేజ్ టూ పూర్తి స్థాయిలో పూర్తయింది ఈరోజు వెంకన్న సజెస్ట్ చేస్తున్నట్టుగా ఎస్ఆర్ఎస్పి ఫేజ్ టూని ని మరి ఇరిగేషన్ శాఖ మంత్రిగా నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి సలహా ఇస్తున్నాను అది ఆర్డిఆర్ ఎస్ఆర్ఎస్పి టూగా గా నామకరణం చేయవలసిందిగా వారికి సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నా అదేవిధంగా ఇదే సందర్భంగా ఈ ప్రాంతానికి నేను ఒక విషయం గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇదే విషయం తెలియజేస్తున్నా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు చాలా గొప్ప ప్రాజెక్టు అరవై డెబ్బై ఏళ్ళ కింద కట్టింది జవహర్ లాల్ నెహ్రూ గారు శంకుస్థాపన చేసిండు కానీ అరవై డెబ్బై ఏళ్లలో అది సిల్ట్ శాండ్తో నిండిపోయి దాని కెపాసిటీ ట్వంటీ ఫైవ్ థర్టీ పర్సెంట్ తగ్గిపోయింది ముఖ్యమంత్రి గారి అనుమతితో నేషనల్ ఫ్రేమ్వర్క్ ఆఫ్ డీసిల్టేషన్ అండ్ డీసెడిమెంటేషన్ కింద ఈ ప్రాంతానికి నీళ్లు రావడానికి ఎస్ఆర్ఎస్పికి డీసిల్టేషన్ అండ్ డీసెడిమెంటేషన్ కూడా టేకప్ చేస్తామని చెప్పి నేను మనవి చేస్తున్నాను అదేవిధంగా ఈ ప్రాంతానికి ఎస్ఆర్ఎస్పి నీళ్లు తీసుకొచ్చే ఎస్ఆర్ఎస్పి కాలువలు కూడా మరి వారి నిర్మాణం కూడా సరిగ్గా లేదు ఇప్పుడు చాలా చోట్ల చాలా డ్యామేజ్ అయి ఉన్నాయి అవి కూడా టేకప్ చేస్తాం దామోదర్ రెడ్డి గారి కోరిక మేరకు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నీళ్ళని తుంగతుర్తి కాన్స్టెన్సీకి తీసుకొస్తాం మరి వారి వారు చేసిన కృషి వారి ప్రయత్నం చేయడానికి ప్రజల్లో శాశ్వతంగా నిలబడ్డానికి మరి ఈ ప్రాజెక్టుని నేను ముఖ్యమంత్రి గారిని నేను వెంకన్న విజ్ఞప్తి చేస్తున్నాం ఆర్డిఆర్ ఎస్ఆర్ఎస్పి ఫేజ్ టూగా నామకరణం చేయవలసిందిగా వారికి సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాం మరి మేమందరం కూడా ఉమ్మడి నల్గొండ జిల్లా మంత్రులము ఎంపీలము ఎమ్మెల్యేలము అందరం కూడా ఒకే తాటిపై ఉండి ఉమ్మడి కృషితో మరి దామన్న ఆశయాలు నెరవేర్చడానికి మళ్ళోసారి ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ లో కానీ ముందు ముందు కానీ ఉమ్మడి నల్గొండ జిల్లా కాంగ్రెస్ కంచుకోటగా ఉండడానికి లోకల్ బాడీ ఎలక్షన్స్లో క్లీన్ స్వీప్ చేయడానికి నూటికి నూరు పాలు మరి విజయం సాధించడానికి మేము అందరం కూడా మరి కలెక్టివ్గా సంఘటితంగా యూనిటీతో ముందుకు పోతాం తప్పనిసరిగా ఏ కార్యకర్తకి ఏ నాయకునికి ఏ గ్రామంలో ఏ తండలో ఏ ఎస్సీ వాడల్లో ఇబ్బంది వచ్చినా దామణి గుర్తుపెట్టుకొని మీకు అండదండలుగా మీకు సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి మరి దామన్న గారికి వారికి ఆత్మకు శాంతి కలగాలని వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి సంతాపం తెలియజేస్తూ మీ అందరం కూడా సర్వోత్తమ ఉంటామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను జై దామన్న గౌరవ ముఖ్యమంత్రి అదేవిధంగా దామోదర్ రెడ్డి గారు నిజంగానే ఆనాడు ఎవరు లేకుండా ఇంకనే మొగోడు ఉండే ఉన్న మాట చెప్తున్నా ఇవాళ అందరూ తయారై కనుక ఆయనకు సరి అయిన ఆయన కొడుకుకు ఆయన తల్లి చనిపోయింది తండ్రి కూడా చనిపోయినాయ ఇక దీని మీద మీరు ఆలోచన చేసి తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారు నువ్వే ముందుండి ఆ కుటుంబాన్ని మనందరు అభిమాన నాయకులు పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి సహచర మంత్రివర్యులు వేదిక మీద ఉన్న ప్రజా ప్రతినిధులు ముఖ్య నాయకులు ముఖ్యంగా రామిరెడ్డి కుటుంబ సభ్యులు వేలాదిగా ఇక్కడికి విచ్చేసిన అభిమానులు మీడియా మిత్రులందరికీ నమస్కారం చాలా బాధాకరం మనిషి పుట్టడం ఎంత సర్వసాధారణమో పుట్టిన ప్రతి మనిషి ఏదో ఒక రోజు ఈ లోకం నుంచి వెళ్ళిపోవటం కూడా సర్వసాధారణమని తెలిసి కూడా మనిషి జీవించి ఉన్నప్పుడు మనిషి తను ఎదట వాళ్ళకి సహాయం చేయ చేయగలిగి ఉన్నప్పుడు తను జీవించినప్పుడు ఏవైతే కొన్ని బెంచ్ మార్క్స్ కొన్ని అద్భుతమైన కార్యక్రమాలు ప్రజల కోసం చేస్తారో రైతు కుటుంబంలో జన్మించిన దామన్న కారేపల్లి మండలంలో జన్మించారు కామేపల్లి మండలంలో జన్మించిన రైతు కష్టాలు తెలిసిన ఇందాక మా సహచారం మంత్రివర్యులు చెప్పినట్లు సాగునీరు యొక్క ప్రాధాన్యత రైతులకి ప్రాంతమైన తుంగతుర్తి పరిసర ప్రాంతాల్లో ఉండే ప్రతి ఎకరాకి గోదావరి నీటినీయాలనే తపనతో ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూ ని సాధించిన ఘనత తప్పకుండా దామనదని చెప్పుకోవచ్చు మనిషి పుట్టడం చనిపోవటం సర్వసాధారణమే కానీ తను జీవించి ఉన్నప్పుడు కొన్ని తరాల పాటు తను చేసే మంచి కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో ప్రత్యక్షంగా మన మధ్య జీవి లేకపోయినా వారు చేసిన మంచి కార్యక్రమాలు ఏ కుటుంబానికి చేసినా ఏ ప్రాంతానికి చేసినా తప్పకుండా ఈ ల్యాండ్ మార్క్ గా ఎప్పటికీ చిరస్థాయిగా నిలిసిపోతాయి అటువంటి మంచి కార్యక్రమాలు చేసిన దామన్న మన మధ్య లేకపోవటం మనకే ఆ కుటుంబానికే కాదు లక్షలాది మంది తెలంగాణలో ఉండే ప్రజలకి ముఖ్యంగా అటు ఉమ్మడి ఖమ్మం జిల్లా ఇటు ఉమ్మడి నల్గొండ జిల్లా ఎందుకంటే నల్గొండ జిల్లాలో తను అభివృద్ధి జరిగిన తన పుట్టక ఖమ్మం జిల్లాలోనే ఉంది కాబట్టి అక్కడ వారి అన్నగారు దివంగత నేత రామరెడ్డి వెంకటరెడ్డి గారు ఉన్నారు అక్కడ వారు ఇక్కడ ఏడు నల్గొండలో ఏదో ఇబ్బంది వచ్చిందంటే ఖమ్మం నుంచి వేలాది మంది తరలి ఇక్కడికి వస్తుండేది ఖమ్మంలో ఏదో ఇబ్బంది వచ్చిందంటే వేలాది మంది నల్గొండ నుంచి తరలి ఆనాడు ఖమ్మం కూడా వచ్చి వేలాది మంది కాంగ్రెస్ కుటుంబాలని రెండు కుటుంబాలు కాపాడిన సందర్భాలు ఈ ఉమ్మడి జిల్లాలో కోకొల్లలు ఉన్నాయి మనస్ఫూర్తిగా వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలపటమే కాకుండా సరోత్తమ రెడ్డికి తమ్ముడికి తప్పకుండా ఈ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ ప్రజానేత మన ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు వారు సంతాప సందేశాన్ని మనం చేస్తాం కీర్తి శేషులు రామ్ రెడ్డి దామోదర్ రెడ్డి గారి సంతాప సభ ఈనాడు సర్వోత్తం రెడ్డి గారు రామ్రెడ్డి కుటుంబ సభ్యులు వారి అభిమానులు ఐదు పర్యాయాలు శాసనసభ్యుడిగా రెండు పర్యాయాలు ఉమ్మడి రాష్ట్ర మంత్రిగా ప్రజా జీవితంలో ఆస్తులను అన్నింటినీ కరగబెట్టి నమ్మిన కార్యకర్తల కోసం జెండా మోసిన పార్టీ కోసం సర్వం త్యాగం చేసిన నాయకుడు రామ్ రెడ్డి దామోదర్ రెడ్డి గారి సంతాప సభ ఈనాడు మన అందరికీ బాధాకరమైన అంశం రాజకీయాలలో ఒక్కసారి ప్రజాప్రతినిధిగా ఎన్నికైతేనే ఆస్తులు కూడబెట్టే కాలం కానీ ఐదు సార్లు శాసనసభ్యుడిగా రెండు సార్లు మంత్రిగా పనిచేసిన రామ్రెడ్డి దామోదర్ రెడ్డి గారు వేలాది ఎకరాల భూములను నల్గొండ జిల్లాలోనే కాదు ఖమ్మం జిల్లాలో వారి తండ్రి నుంచి వారసత్వంగా వచ్చిన ఆస్తులను వారి అత్తగారి కుటుంబం నుంచి వచ్చిన వేలాది ఎకరాల వారసత్వాన్ని ఈ నల్గొండ జిల్లా ప్రజల కోసం త్యాగం చేసి ప్రధానంగా ఆనాడు ఈ జిల్లాలో రాజకీయ కక్షలు కార్పణ్యాలు రాజకీయ వివాదాలలో కార్యకర్తల మీద దాడులు హత్యాయత్నాలు ఇలాంటి విపత్కరమైన పరిస్థితులను ఎదుర్కొని కార్యకర్తలకు అండగా నిలబడి వేలాది మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను నల్గొండ జిల్లాలో కాపాడి ఈ జిల్లాలో జెండాను నిలబెట్టిన నాయకుడు రెడ్డి దామోదర్ రెడ్డి గారు ఈనాడు మన మధ్యలో లేకపోవడం ఎంతో బాధాకరం ఆనాడు రాజకీయాలలో కార్యకర్తలను కాపాడుకుంటూనే నల్లగొండ గడ్డను పట్టి పీడిస్తున్న ఫ్లోరైడ్ బాధితులను ఈ ప్రాంతం వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రజలు జీవించడానికే యోగ్యం కాని ప్రాంతము భవిష్యత్తులో ఈ ప్రాంతము నిర్మానుషంగా మారి ఇక్కడ ప్రజలు నివసించలేని పరిస్థితి వస్తుంది అని చెప్పి ఆనాడు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఇచ్చిన రిపోర్టు ప్రాతిపదికన నేపథ్యంలో ఈ ప్రాంతం కరువు ఈ ప్రాంతానికి నీళ్లు లేకపోవడం ఈ ప్రాంత పేద ప్రజలని ఫ్లోరైడ్ మహమ్మారి పట్టి పీడిస్తున్న సందర్భంలో గోదావరి జలాలని ప్రాంతానికి తరలించాలని ఆనాడు గొప్ప ఉద్యమం రామ్రెడ్డి దామోదర్ రెడ్డి గారు చేపట్టడం జరిగింది వారి ఉద్యమ నేపథ్యంలో మొట్టమొదటి ప్రధానమంత్రి తన ప్రాధాన్యతలో ఎడ్యుకేషన్ అండ్ ఇరిగేషన్ అనే పండిత్ జవహర్ లాల్ నెహ్రూ గారు తీసుకొని శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టును మొట్టమొదటి ప్రధానమంత్రి గారు చేపడితే ఆ ప్రాజెక్టు కాలక్రమేణా అటు కరీంనగర్ వరంగల్ ఇతర ప్రాంతాలకు నీళ్లు ఇస్తూనే నల్గొండ జిల్లాకు కూడా నీళ్లు ఇవ్వాలి ఈ ప్రాంతాన్ని పట్టి పీడిస్తున్న ఫ్లోరైడ్ సమస్యను పరిష్కరించాలి కరువుగా ఎడారిగా మారిన నల్గొండ జిల్లా సస్య శ్యామలం కావాలి పచ్చని పంటలు పండాలి అని ఆనాడు నలభై సంవత్సరాల క్రితమే ఎమ్మెల్యేగా ఎన్నికైన దామోదర్ రెడ్డి గారు ప్రజల కోసం కొట్లాడి ఆనాడు ప్రతిపక్ష పార్టీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఉద్యమాన్ని ఉవ్వెత్తున లేపి ఈ ప్రాంత ప్రజలందరినీ కూడగట్టుకుని ఆనాటి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఎస్ఆర్ఎస్పీ స్టేజ్ టూ ప్రాజెక్టును ఆనాడు రామ్రెడ్డి దామోదర్ రెడ్డి గారు సాధించి ప్రజల పక్షాన విజయం సాధించింది ఆ తర్వాత ప్రణులు జరగకపోగా తిరిగి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఒత్తిడి తీసుకొచ్చి రాం రెడ్డి దామోదర్ రెడ్డి గారు ఈ ప్రాంతానికి గోదావరి జలాలను తరలించడంలో వారు క్రియాశీలక పాత్ర పోషించరు ఈ నియోజకవర్గం రిజర్వ్ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహించిన ఈ ప్రాంతం నల్గొండ జిల్లాలో ప్రాతినిధ్యం వహించిన రెడ్డి దామోదర్ రెడ్డి గారు రెండు జోడెద్దుల్లాగా కాంగ్రెస్ పార్టీ జెండాను మోసిన నాయకులు ఆ కుటుంబానికి నేనే కాదు సోనియా గాంధీ గారు మల్లికార్జున్ ఖర్గే గారు చెప్పండి గాంధీ మా సంతాపాన్ని తెలపండి అని చెప్పి శ్రీమతి సోనియా గాంధీ గారు మల్లికార్జున్ ఖర్గే గారు రాహుల్ గాంధీ గారు స్వయంగా నాకు చెప్పి వారి కుటుంబానికి పార్టీ అండగా నిలబడుతుంది వాళ్ళను భవిష్యత్తు రాజకీయాలలో గాంధీ కుటుంబం కాపాడుకుంటుంది అని చెప్పే మాట మీ అందరికీ చెప్పాల్సిందిగా మీ అందరికీ చేరవేయాల్సిందిగా గాంధీ కుటుంబము కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నాకు చెప్పిండు చెప్పడమే కాదు రాహుల్ గాంధీ గారు స్వయంగా సర్వోత్తం రెడ్డి గారికి లేఖ రాసిండు దామోదర్ రెడ్డి గారు చచ్చిపోయిన సందర్భంగా సంతాపాన్ని తెలుపుతూ రాహుల్ గాంధీ గారు సర్వోత్తంకు లేఖ రాయడం జరిగింది కాబట్టి మిత్రులారా ఈ వేదిక మీద నుంచి రెండు అంశాలలో స్పష్టంగా మీ ముందు ఉంచదలుచుకున్నాను ఏఐసీసీ ఆదేశాల ప్రకారం భవిష్యత్తులో ఏ అవకాశం వచ్చినా రాజకీయంగా రామ్ రెడ్డి దామోదర్ రెడ్డి గారి కుటుంబాన్ని ఆదుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది పెద్దలు హనుమంతరావు గారు వి హనుమంతరావు గారు యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు నాకు తెలిసి ఆనాడు కోశాధికారిగా ఉన్నాడు యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడుగా హనుమంతరావు గారు ఉన్నప్పుడు ఈ రోజు వాళ్ళ అధ్యక్షుడు ఇంకా మన మధ్యలో బలంగా గత్తిగా బల్ల గుద్ది వాదించే నాయకుడిగా కాంగ్రెస్ పార్టీలో విహెచ్ గారు ఉన్నారు దామోదర్ రెడ్డి గారి కుటుంబానికి అవసరమైనప్పుడు దామ కూడా మనకు అండగా నిలబడతాడు కాబట్టి మిత్రులరా వారి కుటుంబానికి రాజకీయ పరమైన అవకాశాలు గాంధీ కుటుంబం తప్పకుండా కల్పిస్తుంది గాంధీ కుటుంబం ఇచ్చిన హామీని ఈ వేదిక మీద నుంచి మీకు అందరికీ నేను తెలియజేస్తున్నాను అదే విధంగా ఈ ప్రాంత రైతాంగం కోసం ఈ ప్రాంత రైతుల కష్టాలు తెలిసిన నాయకుడుగా వ్యవసాయం పట్ల ఉన్న మక్కువ ఈ ప్రాంతాన్ని పట్టి పీడిస్తున్న ఫ్లోరైడ్ సమస్యని పరిష్కరించడానికి దామోదర్ రెడ్డి గారు చేసిన పోరాటం ఈనాడు గోదావరి జలాలు ఈ ప్రాంతంలో ప్రవహిస్తున్నాయంటే వారి కృషి ఎనలేనిది మిత్రులు వెంకటరెడ్డి గారు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సోదరుడు పొంగులేటి రెడ్డి గారు స్థానిక శాసన సభ్యుడు మందుల సామెల్ గారు ఈ వేదిక మీద ఉన్న నాయకులు నల్గొండ పార్లమెంట్ సభ్యులు రఘ్వీర్ గారు అందరూ సూచన చేసిండ్రు విజ్ఞప్తి చేసిన రు ఈనాడు ఈ వేదిక మీద ఉన్న ఏ ఒక్కరికి కూడా ఈ వేదిక మీదనే కాదు ఈ రోజు వారి సంతాప సభలో పాల్గొన్న దాదాపుగా లక్ష మంది దామోదర్ రెడ్డి గారి అభిమానులే కాదు నల్గొండ జిల్లాలో ఉమ్మడి రాజకీయ పార్టీలు ఏవైనా సరే కమ్యూనిస్టులు కావచ్చు కాంగ్రెస్ కావచ్చు ఆనాటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు ఎస్ఆర్ఎస్పీకి రామ్రెడ్డి దామోదర్ రెడ్డి గారి పేరు పెట్టడంలో ఎవరికి ఎలాంటి అభ్యంతరం ఉంటదని నేను అనుకోను నిజంగా వారికి ఇది ఒక గుర్తింపు వారికి నిజమైన నివాళి ఎస్ఆర్ఎస్పీ టూ అని నామకరణం చేయడం వారికి నిజమైన నివాళి వారి పోరాటానికి వారి త్యాగాలకు గుర్తింపు ఇరవై నాలుగు గంటలు తిరిగే లోపల తప్పకుండా జీవోను ఇచ్చి రెడ్డి దామోదర్ రెడ్డి గారి యొక్క గౌరవాన్ని వారి త్యాగాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గుర్తిస్తుంది ఎప్పుడు ఏ సమయం వచ్చిన మొన్న ఆరునాడు జరిగిన మునుగోడు ఉప ఎన్నికల్లో అభ్యర్థి కంటే ముందుగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నాకంటే ముందుగా దామన్న గ్రామాలలో తిరిగి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని ఆనాడు ప్రచారం చేసి పార్టీ అంటే ఆయనకు అమితమైన ప్రేమ అమితమైన అభిమానం ఈనాడు వారి చివరి శ్వాస కాంగ్రెస్ పార్టీ జెండా నీడనే ఆ జెండా కప్పుకొని వారు చివరి శ్వాస వదిలినరు తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఆ కుటుంబానికి అండగా నిలబడుతుంది తప్పకుండా భవిష్యత్ కార్యాచరణ పార్టీ చేపడుతుంది మీ అందరి చప్పట్ల మధ్యన రామ్రెడ్డి దామోదర్ రెడ్డి గారి పేరు ఎస్ఆర్ఎస్పీ టూకి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటిస్తుంది మీ అందరి ఆలోచన మీ అందరి సూచన మేరకు ఈనాడు ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నదని తెలియజేస్తూ ఏది ఏమైనా దామోదర్ రెడ్డి గారు మన మధ్యలో లేకపోవడం ఒక విషాదకరమైన సంఘటన దాన్ని తుంగతుర్తి నియోజకవర్గాన్ని ఆదుకోవడానికి ఈ ప్రాంతానికి సంబంధించిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సొంత గ్రామం కూడా ఈ నియోజకవర్గంలోనే ఉంది మన శాసనసభ్యుడితో పాటు మిగతా నాయకులు తుంగతుర్తిలో చాలా మంది నాయకులు ఇక్కడి నుంచో ఉన్నారు మీ ఎంపీ చామల కిరణ్ రెడ్డి గారు ఇదే శాసనసభ నియోజకవర్గం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇదే శాసనసభ నియోజకవర్గం శాసనసభ్యులు మందుల సామెల్ గారు ఇదే శాసనసభ నియోజకవర్గం దామన్న నివసించే ప్రాంతం దామన్నా ప్రాతినిధ్యం వహించిన ప్రాంతం ఇదే శాసనసభ నియోజకవర్గం వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అండగా నిలబడతారు మనస్ఫూర్తిగా రాం రెడ్డి గారి కుటుంబాన్ని ఆదుకుంటామని మీ అందరికి తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా ధన్యవాదాలు మిత్రులారా ಹೋದ <imit> ಸಾಮಿಲನಾ <imit> <imit>